Hello guys, welcome back to my YouTube channel. మనమైతే తేనె దులుపుతానికి వచ్చినాం నైట్లో. చూడొచ్చు, మనమైతే ఇక్కడ సొప్పు అయితే కట్టుకుంటున్నాం తేనె దులుప. చూసినా మన బకెట్లు గీకెట్లు అన్ని సామాన్ అయితే రెడీ చేసుకున్నాం. బకెట్తోని వైర్ తీగలు, బెండింగ్ వైర్స్ కడతానికి చాకులు గీకులు అన్ని పట్టుకున్నాం. చూస్తున్నా కదా, మనం అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే వెళ్ళినాం, చిన్నోళ్ళం పెద్దోళ్ళం. ఆ సొప్పు కట్టేది నేనే, ఎందుకంటే నేనే ఒక్కనే ధైర్యవంతుని, తీసేటోడు నేనే. సో మనం అయితే వెళ్ళడం స్టార్ట్ చేసినాం. ఇక్కడ చేనులో అయితే ఒక చేతబడి జరిగింది చూడొచ్చు ఫ్రెండ్స్. పాలు గీలు వంగిచ్చి ఉయ్యాలలు కట్టి ఉంచిల్లు. నైట్లో ఎవరు చేసి పోయిల్లేమో తెలియదు. చూస్తున్నారు కదా, ఇక్కడ చెట్టుకు అయితే ఉన్నది తేనె. మీకు చీకట్లో కనిపిస్తుందో లేదో. మనం అయితే వెళ్ళినాం ఆల్రెడీ. ఆల్రెడీ దేవుళ్ళ మొక్కుకున్నాం, కింద దేవుళ్ళు ఉన్నాడు. దేవుళ్ళ మొక్కి బొట్టు అయితే పెట్టుకున్నాం మనమైతే. ఎవరికి ఏం కావద్దని కోరుకున్నాం ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనం తేనె తీసినాం. ఫుల్ ఆనందం అందరూ తీసినందుకు. చూసినా కదా, తేనె అయితే ఎట్లా ఉందో మంచిగా క్లారిటీగా చూడండి. ఫుల్ అయితే తేనె తీసేసినాం మనం. మస్తు నూనె అయితే బాగానే వెళ్ళినట్టుంది, దాన్ని పిండుతాం. తెలుసా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే కామెంట్స్ పెట్టండి, మీరు ఎప్పుడైనా తేనె తిన్నారా? సరేనా ఫ్రెండ్స్, అందరైతే ఆనందంగా ఉన్నారు. Like, share and subscribe please friends.